JANA KARTAVYAM TVకి స్వాగతం. వార్తల అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి JANA KARTAVYAM TV. దళిత బడుగు మైనారిటీ వర్గాలకు అన్యాయం జరుగుతుంది. AIMIM INQUILAB చేవెళ్ల అభ్యర్థి ఖవీ అబ్బాసీ ఆరోపణ. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం పరిధిలో దళిత బడుగు మైనారిటీ వర్గాలకు అన్యాయం జరుగుతోందని AIMIM INQUILAB పార్టీ చేవెళ్ల అభ్యర్థి అడ్వకేట్ ఖవీ అబ్బాసీ ఆందోళన వ్యక్తం చేశారు. రాజేంద్రనగర్, శాస్త్రీపురం, జల్పల్లి తదితర ప్రాంతాల్లో ఎన్నికల సందర్భంగా పాదయాత్రలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్లలో 20% మైనారిటీ ఓట్లు ఉన్నాయని, అంటే 6 లక్షల ఓట్లు ఉన్నాయన్నారు. ఇక్కడి నుంచి మైనారిటీలు ఎవ్వరూ పోటీ చేయడం లేదని, దీంతో మైనారిటీ ఓటర్లకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో తాను పోటీ చేస్తున్నానన్నారు. చేవెళ్ల నుంచి తాను గెలిస్తే ప్రజల సంక్షేమంతో పాటు ఆ ప్రాంత అభ్యున్నతికి కృషి చేస్తానని ఖవీ అబ్బాసీ పేర్కొన్నారు. మైనారిటీలను ఇతర పార్టీలు ఓటు బ్యాంకులుగా వాడుకుంటున్నారని ఆయన ఆరోపించారు. సెక్యులర్ భావాలతో అన్ని మతాలకు నిరంతర సేవలు అందిస్తానన్నారు. ఎస్సీ, ఎస్టీ ఓటర్లు కూడా అధికంగా ఉన్నందున దళితులు, బడుగు మైనారిటీ వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ క్రమంలో అన్ని అధికార ప్రతిపక్ష పార్టీలు మోసం చేస్తున్నాయని ఖవీ అబ్బాసీ ఆరోపించారు. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి బహిరంగంగా మజ్లిస్ మద్దతు తెలుపుతుందని, అలాగే ఎంఐఎం నేతలు అవకాశవాదులని ఆరోపించారు. అధికారంలో ఉన్న పార్టీలకు పత్తాసు పలకడమే మజ్లిస్ పార్టీ ధ్యేయమని ఆరోపించారు. కేంద్రంలో కూడా బీజేపీకి మజ్లిస్ పార్టీ మద్దతు ఇస్తుందని ఆయన ఆరోపించారు.